hanuman సినిమా అసలే సినిమా కాదు, అసలు గూస్ బంప్స్ అన్న. నాకైతే మెంటల్ పిచ్చి ఎక్కేసింది అన్న. అసలు ఇలాంటి సినిమా నా లైఫ్లో అన్న ఎప్పుడు. హాయ్ అన్న.
Hi hi.
Hanuman cinema ఎలా అనిపించింది బ్రో?
అసలు నేను మాటల్లో చెప్పలేను బ్రో, సినిమా అయితే అల్టిమేట్.
అంటే ముందు సినిమాని పొగిడే కంటే ముందు ప్రశాంత్ వర్మని పొగడాలన్న ఆ ఐడియాకి, ఎందుకంటే అది యూనిక్ ఐడియా, అసలు ఎవ్వరికి రానంత ఐడియా అన్నట్టు చాలా బాగా తీశారు. లాజిక్ కూడా మిస్ కాకుండా చాలా నీట్గా క్లీన్గా చాలా బాగా తీశారు. సో అది
అన్న క్లైమాక్స్ ఎలా ఉంది? Climax
climax 20 minutes మామూలుగా లిటరల్లీ మనకి క్లైమాక్స్లో హనుమాన్ చాలీసా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తున్నప్పుడు మనకి తెలియకుండా మనమే హనుమాన్ చాలీసా పడేస్తాం. అంత విజువల్ వండర్గా ఉంది సినిమా మాత్రం.
Friends, welcome to Wise Monkeys Media. అన్న ఇప్పుడే ప్రసాద్ ఐమాక్స్ సినిమా పడ్డ 6 o'clock cinema చూసినా మన hanuman సినిమా మాత్రం మామూలు లేదు అన్న, గూస్ బంప్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్న చాలా నేను hanuman సినిమా ఆది పురుష్ లెక్క ఏదో అట్లా ఉంటాను కూడా, ఆది పురుష్ కాదు, సలార్ కాదు, ఏ సినిమా పనికి రాదన్న. hanuman సినిమా ఎలా అనిపించింది బ్రో?
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏం అడుగుతున్నావు అన్న. అసలు ట్రైలర్ చూసి ట్రేజర్ చూసి ఒక లెవెల్ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఈ లెవెల్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. బాహుబలి విజువల్స్ దాటిపోతున్నాయి. అయ్యో బాబు, చిన్న సినిమాతో వచ్చి ఈ లెవెలా? నిజంగా నాకైతే మామూలుగా లేదు, గూస్ బంప్స్. మొన్న ఆదిపురుష్ సినిమా చూసాం, ఆ విఎఫ్ఎక్స్ వర్క్ చూసాం. ఆ సినిమా చూసి ఈ సినిమా చూస్తే అసలు నిజంగా అది విఎఫ్ఎక్స్ వర్కా, లేదంటే అలాంటి లొకేషన్ రియల్గా ఉన్నాయా? నిజంగా అలాంటి లొకేషన్స్ ఎక్కడున్నారా బాబు, వెళ్ళి చూడాలి అన్న రేంజ్లో ఉంది నిజంగా.
హాయ్, శరత్.
మీ పేరు సార్? సార్ సినిమా ఎలా అనిపించింది సార్?
Cinema super hit.
ఎలా అనిపించింది hanuman cinema?
Hi bro, ఇప్పుడే చూశాను. చాలా అంటే చాలా గూస్ బంప్స్ వచ్చే సీన్స్ అనమాట. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే నిజంగా మెంటల్ ఎక్కిపోయింది ఆ హనుమాన్కి ఇచ్చిన ఎలివేషన్స్.
ఎలా అనిపించింది hanuman మూవీ?
బాగుంది, చాలా బాగుంది.
అంటే స్టోరీ ఎలా ఉంది బ్రో?
అంటే నేను hanuman మూవీ అంటే నా hanuman అంటే నాకు ఇష్టం, భక్తుడు నేను. అంటే నాకు ఎట్లా అంటే సినిమా చూసినప్పుడు అలా గూస్ బంప్స్ వస్తున్నాయి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి. అంటే ఆ పవర్స్ వచ్చినప్పుడు అలా గూస్ బంప్స్ వస్తున్నాయి. నాకైతే ఈగలు వెయిట్ చేసిన లాస్ట్ 10 నిమిషాలు మాకు ఏం కావాలో అది ఇచ్చారు. గూస్ బంప్స్ అయితే నిజంగా ఈగలు వెయిట్ చేస్తున్న పార్ట్ 2 కోసము అన్న. ప్రతి ఒక్కరు చిన్నపిల్లల కాంచెలు ఈ సినిమాని చూడొచ్చు. Super exciting. మళ్ళీ సెకండ్ డే మళ్ళీ పోతాన్నా. లవ్ you అన్న. బై.
దెంగాడు అంతే సినిమా. జై శ్రీరామ్, సూపర్ గా ఉంది. ఏ సినిమా పనికిరాదు, గుంటూరు కారం కూడా పనికిరాదు.
అన్న ఎలా ఉందన్న cinema? Hanuman
cinema blockbuster.
Last 10 minutes climax.
Story ఎలా ఉందన్న?
చాలా బాగుంది.
తేజ సజ్జా గారి యాక్టింగ్
మాత్రం అసలు పీక్స్ ఇక. ఆది పురుష్ ఏం వద్దు ఇక.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, కానీ ఎక్స్పెక్టేషన్స్ కొంచెం బాగానే రీచ్ అయింది.
అంటే
చాలా అద్భుతంగా ఉంది. ఈ కుటుంబ సమేతంగా చూడాల్సినటువంటి మూవీ.
హనుమంతుని శక్తి ఏంది అనేది కూడా ఇందులో స్పష్టంగా చూపించడం జరిగింది. ఇలా మ్యూజిక్ కూడా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అత్యద్భుతంగా ఉంది. హీరో నటన కూడా ఎవరు కూడా ఊహించలేరు ఇంత బాగుంటుందా నటన అనే విషయంలో. ఇందులో ఏ రకంగా చూసుకున్నా, ఒక లాఫింగ్ చూసుకున్నా కానీ
చాలా మంది చిన్న సినిమా చిన్న సినిమా అన్నారు కదా సార్, అంటే
కానీ కామెడీ కూడా ఉంది, బాగానే ఉందండి, చాలా బాగుంది.
Thank you.
ఇది నేను ఊరికే చెప్పడం కాదు, నేను ఎప్పుడు కూడా సినిమా చూసిన తర్వాత నేను ఎప్పుడు బయట ఇవ్వలే, ఎవరితో కూడా చెప్పకుండా. ఈరోజు ఎందుకు నాకు చెప్పాల్సింది అనిపించింది చెప్తా ఉన్నాను. గతంలో ఆదిపురుష సినిమా చూసినప్పుడు కూడా నేను ఎవరికి ఇవ్వలే. ఈ సినిమా మట్టుకు చాలా అద్భుతంగా ఉంది, కుటుంబ సమేతంగా చూడండి.
ఇది మహిళలు కూడా స్ఫూర్తి తీసుకోదగ్గ మూవీ అండి. మా అందరి సనాతన ధర్మానికి మా అందరికీ చాలా ఆత్మగౌరవంగా అనిపించింది. సమస్త మనందరము ఈ మూవీకి విజయాన్ని చేకూర్చాలని నా మనవండి.
బాగుంది, ప్రతి ఒక్కరు చూడాలి. హిందూ ప్రతి ఒక్కరు హిందువులే కాదు, సనాతన ధర్మాన్ని కాపాడనీకే హనుమాన్ మూవీ ఖచ్చితంగా చూడాల్సిందే.
చాలా బాగా చూపించారు. సో ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలా, చూస్తే భక్తి అనేది కూడా పెరుగుతుంది. సో చాలా బాగుంది సినిమా.
హాయ్ బ్రో, బ్రో, హనుమాన్ సినిమా ఎలా ఉంది బ్రో?
చెప్పండి అన్న మైండ్ పోతుంది అన్న, గుళ్ళో ఉంటుంది, బజాజ్ సినిమాలో ఉన్నాడు మన తేజ.
చాలా బాగుందన్న, చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, అసలు ఒక్క నెగిటివ్ పాయింట్ కూడా లేదు. తేజ సజ్జా సూపర్ హీరో ఇప్పటి నుండి చాలా బాగుంది మూవీ.
ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఏదో హనుమాన్ చాలీసా చెప్పడము, వినడము అంతే అదృష్టం ఉండాలి ప్రతి ఒక్కరికి. జై శ్రీరామ్.